హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు రెసిపీ అయితే వెజ్ రెసిపీ. చాలా మందికి కాలీఫ్లవర్ అనేది నచ్చదు, ఎందుకంటే వాటిలో పురుగులు ఉంటాయి, క్లీన్ చేయడం అలాగే కుకింగ్ చేయడం ఇవన్నీ ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ ప్రాసెస్లో మీరు కనుక కుక్ చేస్తే సూపర్గా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మా ఇంట్లో అయితే ఈ కర్రీకి అందరూ ఫ్యాన్స్ అన్నమాట. ముందుగా కాలీఫ్లవర్ని ముక్కలుగా కట్ చేసుకొని గోరువెచ్చటి నీటిలో రెండుసార్లు కడుక్కొని క్లీన్ చేసుకోవాలి. నేనైతే చిక్కుడుకాయ కాలీఫ్లవర్ కాంబినేషన్తో కూర వండుతున్నాను. రెండు క్లీన్ చేసుకొని ఒక ప్యాన్ తీసి ఆ ప్యాన్లో వేసేసుకోవాలి. తరువాత రెండు పెద్ద ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకొని, నాలుగు పెద్ద టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎనిమిది పచ్చిమిర్చి చీలికలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ మనం స్టవ్ ఆన్ చేయకుండానే ఒక పాత్రలో వేసేసుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్లు రాళ్ల ఉప్పును, పావు కప్పు నూనెను, అర చెంచా పసుపును వేసుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇలా కుక్ చేసిన కాలీఫ్లవర్ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే వీడియో తీయాలి అని అనుకోలేదు. ప్రాసెస్ సగం అయిపోయిన తర్వాత మీకు చూపించాలి అని అనిపించి చిన్న ప్రయత్నం చేస్తున్నాను.
కాలీఫ్లవర్లో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల గాయాలు త్వరగా మానటానికి, చర్మం ఆరోగ్యంగా ఉండటానికి ఉపయోగపడుతుంది.
కాలీఫ్లవర్తో కర్రీ వండేటప్పుడు నూనె వేడి చేసి ఉల్లిపాయలు వేయించి ఇలా ఈ ప్రాసెస్ కన్నా నేను చూపించినట్లు కుక్ చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది.
ఒక నిమిషం మగ్గిన తర్వాత మూత తీసుకొని తగినంత కారం వేసుకొని మరొక నాలుగు నిమిషాలు మగ్గనివ్వాలి.
ఇందులో వాటర్ వేయనవసరం లేదు. కాలీఫ్లవర్లో చాలా వాటర్ అనేది ఉంటుంది. ఆ వాటర్తోనే స్లోగా కుక్ అవుతే మంచి టేస్ట్ అనేది ఈ కూరకు వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. అసలు కాలీఫ్లవర్ అంటే ఇష్టం లేని వారికి ఒకసారి ఈ పద్ధతిలో వండి పెట్టండి, ఈ కూరకి ఫ్యాన్స్ అయిపోతారనమాట. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా అందుతుంది ఈ ప్రాసెస్లో వండడం వల్ల. పూర్వకాలంలో మన తాత ముత్తాతలు కూరలను వండుకునేవారు. అందుకే వారికి అన్ని రకాల పోషకాలు ఇలాగే బాడీకి అందేవి. ఈ పద్ధతిలో వండి చూడండి, మీకు కూడా చిక్కుడుకాయ, టమాటా, కాలీఫ్లవర్ యొక్క బెనిఫిట్స్ అనేది బాడీకి అందుతాయి. హెల్త్కి ఎక్కువ బెనిఫిట్స్ అందాలి అనుకునే వారికి ఈ కుకింగ్ స్టైల్ చాలా చాలా ఉపయోగపడుతుంది. అలాంటి వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. కమ్మగా ఎంతో రుచిగా ఉండే ఈ కాలీఫ్లవర్ చిక్కుడుకాయ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికన్నా అవసరం అనుకుంటే వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వండర్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.